Om Sairam. బాబా వారి ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. బాబా, నేను ఇంకా మామూలు స్థితిలో ఉన్నాను ఏమిటి? నేనింకా స్వస్థితికి ఎప్పుడు చేరుకుంటాను? నేను అనేక సంవత్సరాలుగా అన్యన్య చిత్తముతో నిన్ను సేవిస్తున్నాను, కానీ నా చపల మనస్సు శాంతించడం లేదు. ఎందుకు బాబా అని ప్రశ్నించాడు జోగు. అప్పుడు బాబావారు, నీ దుష్ట సంస్కారాలు నాశనమవుతాయి, నీ పుణ్య పాపకర్మలు భస్మమవుతాయి. ఉపాధిగతమైన విఘ్నాలన్నింటినీ దాటి భగవంతుని ధ్యానములో సదా లీనమైనప్పుడు నిన్ను నేను భాగ్యవంతుడిగా చూస్తాను. నువ్వు విషయ ఆసక్తులను త్యాగం చెయ్యాలి, ద్వైత్వభావాన్ని వదిలివేయాలి, జిహ్వ ఉపస్థలపై నియంత్రణ కలిగి ఉండాలి. అప్పుడు నేను నిన్ను భాగ్యవంతుడిగా భావిస్తాను అని బాబావారు సమాధానం చెప్పారు. ఇలా తెలియజేసిన కొంతకాలానికి బాబా మాటలు నిజమయ్యాయి. సద్గురువు అనుగ్రహం వల్ల అన్ని విషయాలపై విరక్తుడయ్యాడు. అతని భార్య తనను వదిలి దైవంలో చేరడంతో అతను సన్యాసం గ్రహించాడు. సన్యసస్తుడై దైవారాధనలో లీనమైపోయాడు. తన మనసు దైవంలో లీనమైపోయింది. Om Sairam.